N K D news కి స్వాగతం. నారాయణఖేడ్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో ఎమ్మెల్యే సంజీవరెడ్డి మాట్లాడుతూ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వాలతో పోలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అన్నదాతల కోసం బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా వరి రైతులకు సాయం అందించి వారికి ఆదాయం కల్పించే విధంగా కొనుగోలు చేస్తోంది అని వివరించారు. అదేవిధంగా రైతుల సంక్షేమం కోసం పలు చర్యలు చేపట్టబోతున్నామని ఆయన అన్నారు.
గ్యారంటీ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. ప్రభుత్వం డిఫాల్టర్స్ ఉంటే ఇరవై ఐదు శాతం వరకు బ్యాంక్ గ్యారంటీ తీసుకోవడం జరిగింది. లేదంటే గతంలో కొంతమంది అధికార పార్టీకి సంబంధించినటువంటి రైస్ మిల్లు వాళ్లకు కెపాసిటీకి మించి వేల క్వింటాల ధాన్యాన్ని అలాట్ చేయడం జరిగింది. ఈరోజు మొత్తం రాష్ట్రంలో ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు ఇంకా రైస్ మిల్లర్స్ పేరు మీద ఉన్నాయి. అక్కడ బియ్యం పెట్టలేదు, ధాన్యాన్ని రిటర్న్ చేయలేదు. ఈసారి అట్లా కాకుండా పకడ్బందీగా ప్రజా సొమ్ము దుర్వినియోగం కాకుండా రైస్ మిల్లర్లతో చర్చలు జరిపి రైస్ మిల్లర్లు కూడా ఈసారి చాలా సహకరించారు. ఫస్ట్ మనం ఎందుకంటే ధాన్యము పాలసీ లేట్ అయింది, కొనుగోలు కూడా లేట్గా స్టార్ట్ అయింది. ప్రతిపక్షాలు బురద జల్లినాయి, ఓ ఇంకెప్పుడు ఇంకెప్పుడు అన్నట్టు. కానీ చిత్తశుద్ధితోని పారదర్శకంగా ఒక ప్లాన్గా పోతూ ఉంది ప్రభుత్వం. రైస్ మిల్లర్లకు కూడా ధన్యవాదాలు, ఎందుకంటే రైస్ మిల్లర్లు కూడా చాలా సహకరిస్తూ ఉన్నారు. వారికి అటు వారికి నష్టం జరిగింది. అదే వంటలు చూడు, మొగల్ని కొట్టి ఏమన్నది ఏమో సామెత ఉన్నది కదా, మొగన్ మొగన్ని కొట్టి ఉట్టికెక్కిందమ్మా ఏమో సామెత. అట్లా వాళ్ళు తప్పు చేసి వాళ్ళకి చేతకాక ఈ ప్రభుత్వం మంచిగా చేస్తూ ఉంటే కూడా ప్రభుత్వాన్ని చేయనీయకుండా అడ్డుపడి మన బురద జల్లే కార్యక్రమం చేపడతా ఉన్నారు. దీనికి తగిన మూల్యం చెల్లి కనీసం ఈరోజు వాళ్లకు నిరసన వ్యక్తం చేసే స్వేచ్ఛ ఉన్నదంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పతనం అది. గతంలో నిరసన వ్యక్తం చేసే స్వేచ్ఛ కూడా లేదు, ధర్నా చౌకులు ఎత్తేసిండ్రు. కొంచెం ఆలస్యం కావచ్చు, కానీ ఖచ్చితంగా అన్ని హామీలు కూడా నెరవేర్చే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఎందుకంటే నల్లటి బేసిస్ మీద వీళ్ళు తెచ్చిన అప్పులు ఏదైతే ఉన్నదో ఎక్కువ ఇంట్రెస్ట్ తెచ్చినటువంటి అప్పులను తొందరగా తీర్చే విధంగా ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఇక ముందు వడ్డీ భారం తగ్గించుకోవాలనే ఉద్దేశంతోనే ఎక్కువ ఇంట్రెస్ట్కు ఏదైతే గత ప్రభుత్వము లోన్లు తీసుకోవడం జరిగిందో కార్పొరేషన్ల ద్వారా ఆ లోన్లను తొందరగా ప్రయారిటీ బేసిస్ మీద తిరిగి చెల్లించే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాను. కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. టీఆర్ఎస్ నాయకులు రెచ్చగొట్టగానే రెచ్చిపోకుండా కొంచెం సమన్వయం పాటిస్తే సంవత్సరమైంది ఇంకెప్పుడు అని కొంతమంది రెచ్చగొడుతున్నారు. సంవత్సరంలో నాలుగు నెలలు పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది. అది కాకుండా ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసిపోయారు. కాబట్టి సమయం సమయమును పాటించాలని చెప్పేసి చెప్తూ, ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ప్రజలలోకి ప్రభుత్వం చేసిన నెరవేర్చిన హామీలను, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు నచ్చజెప్పి ప్రజలకు తీసుకొని పోయి ఈ టీఆర్ఎస్ ప్రతిపక్షాలు, ఇతర ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో బురద జల్లే కార్యక్రమాన్ని తిప్పి కొట్టాలని చెప్పేసి కార్యకర్తలకు కోరుతా ఉన్నాను. ఇక అక్కడ కాళేశ్వరం గొప్పలు చెప్పుకుంటే ఇక్కడ గతంలోని టీఆర్ఎస్ నాయకులు బసవేశ్వర గురించి మాట్లాడుతూ ఉన్నారు. బసవేశ్వర ప్రాజెక్టు గురించి. బసవేశ్వర ప్రాజెక్టు ఏదైతే ఉన్నదో కేసీఆర్ గారు అప్పటి ముఖ్యమంత్రి ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది ఆధారా బాధారాగా ఎలక్షన్లో భాగంగా. అయితే ఇది ఎప్పుడు వయబిలిటీ ఉంటుందంటే దీనికి బసవేశ్వర ప్రాజెక్టు ఒక్క లక్ష అరవై వేల ఎకరాలు బసవేశ్వర ప్రాజెక్టు కింద టేకప్ చేయడం జరిగింది. దానికి కాళేశ్వరం నుండి నీళ్లు వస్తేనే, I mean Mallanna Sagar, కాళేశ్వరంలోని కాళేశ్వరంలో భాగమైన మల్లన్న సాగర్ నుండి సింగూరుకి నీళ్ళు వేస్తేనే దీనికి వయబిలిటీ ఉంటుంది. ఎనిమిది టీఎంసీల నీళ్లు బసవేశ్వరకు కాళేశ్వరం నుండి కేటాయించడం జరిగింది. కానీ కాళేశ్వరం నుండి సింగూరుకి నీళ్లు రావాలంటే నైన్టీన్ ఏ ప్యాకేజ్ కంప్లీట్ కావాలి. కానీ నైన్టీన్ ఏ ప్యాకేజ్ ఇప్పటి వరకు సర్వే స్టేజ్లోనే ఉంది, ఇంకా సర్వే కూడా చేపట్టబడలేదు. నైన్టీన్ ఏ ప్యాకేజ్కి బడ్జెట్ అలాట్మెంట్ లేదు, మళ్ళీ దీనికి సిడబ్ల్యూసి క్లియరెన్స్ లేదు, డిపిఆర్ లేదు. డిపిఆర్ ఉండి సిడబ్ల్యూసి క్లియరెన్స్ అయ్యి బడ్జెట్ అలాట్ చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టే మనుగడ కోల్పోయింది. మేడిగడ్డ, సుందిలా అవన్నీ కుంగిపోయి పది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కాలువ లేదు, ఒక ఎకరా కూడా పారలేదు కాళేశ్వరం నుండి నీళ్లు, కాలువలు ఏర్పాటు చేయలేదు.
మరి అటువంటిది పది సంవత్సరాల నుండి చేయండి. మరి బసవేశ్వర ప్రాజెక్ట్ ఎప్పుడైతుంది, నైన్టీన్ ఏ ప్యాకేజ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, బసవేశ్వర ఎప్పుడు కంప్లీట్ అవుతుందని గతంలో ఉన్నటువంటి పాలకులు శాతనైతే చేయండి, మేము శాంక్షన్ చేసినాం, శాతనైతే చేయండి అని చెప్తా ఉన్నారు. లక్షన్నర కోట్లు పెట్టిన మీ కాళేశ్వరమే పూర్తి కాలేదు, ఎలాంటి ఒక్క రూపాయి బడ్జెట్ కేటాయించలేదు, కేవలం నాబార్డులో టేకప్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. జియో ఫిఫ్టీ నైన్ ఎంతనో నాకు ఐడియా లేదు, అది జియో ఫిఫ్టీ నైన్ దాని ప్రకారం మీ కాళేశ్వరం బసవేశ్వర ప్రాజెక్ట్ టేకప్ చేయ బసవేశ్వర అండ్ సంగమేశ్వర, సంగమేశ్వరకి పన్నెండు టీఎంసీలు, బసవేశ్వరకి ఎనిమిది టీఎంసీలు. ఈ నైన్టీన్ ఏ ప్యాకేజ్ రావడానికి చాలా ఆలస్యం పడుతుంది కాబట్టే ఒక ప్రతిపాదన పెట్టాను నేను ప్రభుత్వం దృష్టికి, గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి దృష్టికి, అధికారుల దృష్టికి. ఏం తీసుకుపోయినానంటే, కాళేశ్వరం నుండి నిజాం సాగర్కి ఆల్రెడీ ముప్పై రెండు టీఎంసీల నీ నీళ్లు విడుదల చేయడం జరుగుతూ ఉంది. అంటే ప్లాన్లో ఇంకా కంప్లీట్ పోతున్నా లేదు, ముప్పై రెండు టీఎంసీలు అలొకేషన్ ఉన్నది నిజాం సాగర్కి. సింగూరు ఏదైతే ఉన్నదో balancing reservoir for Nizam Sagar, Ghanpur ఆయకట్టుకు నాలుగు టీఎంసీలు, తర్వాత నిజాం సాగర్ ఆయకట్టుకు ఎనిమిది టీఎంసీలు ఇవ్వాలని చెప్పేసి ప్రతి సంవత్సరం. అయితే నిజాం సాగర్కు సరిపడా నీళ్లు ముప్పై రెండు టీఎంసీలు కాళేశ్వరం నుండి వస్తున్నాయి. మనకేంటంటే నైన్టీన్ ఏ ప్యాకేజు కంప్లీట్ కావడానికి చాలా టైం పడుతుంది. ఆ ఎనిమిది అలాట్ చేసిన ఎనిమిది టీఎంసీలు రావడానికి టైం పడుతుంది కాబట్టి నిజాం సాగర్కు వదిలిపెట్టే ఎనిమిది టీఎంసీల నీటిని బసవేశ్వరకు డైవర్ట్ చేసి ఈ ప్రాజెక్టు కొనసాగించాలని చెప్పేసి ప్రతిపాదనలు పంపడం జరిగింది. మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అది క్యాబినెట్లో.